హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈ vlog వచ్చేసి అక్షయ తృతీయ ముందు రోజు నుంచి షూట్ చేసిన vlog అండి. ముందు రోజు ఎందుకంటున్నానంటే ముందు రోజు మేము గుమ్మాలకి పెయింటింగ్ వేయించాము. 1 ఇయర్ అండి, మేము ఇంట్లోకి వచ్చి 1 ఇయర్ తర్వాత గుమ్మాలకి పెయింటింగ్ వేయించి ముగ్గులు వేయించడం చాలా ఆశ్చర్యంగా ఉందన్నమాట. సో 1 ఇయర్ నుంచి మాకు కుదరలేదంటే మీరు నమ్ముతారా? సో నిజంగా కుదరలేదండి. చూడండి, ఇక్కడ పెయింటర్ని పిలిపించి మేము గుమ్మానికి అన్ని విడిదిళ్ళు 2 ఫ్లాట్లు, ఇంకా మేము ఉండేది పైన పెంట్ హౌస్కి అన్నింటికి కూడా చక్కగా మేము పెయింటింగ్లు వేయించి ముగ్గులు వేయించాము. ఈయన నేను గూగుల్లోనే చూశానండి, నియర్ బై ఇలా గుమ్మాలకి పెయింటింగ్ వేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని గూగుల్లో సెర్చ్ చేస్తే ఒక ఇద్దరు ముగ్గురు నెంబర్స్ వచ్చాయి. అందులో అందరికీ కాల్ చేసుకుంటా పోతుంటే ఒకళ్ళైతే దగ్గరలోనే ఉన్నారని మాకు తెలిసిందనమాట. సో ఆయన్ని మేము హైర్ చేసుకున్నాము. సో ఈ వీడియో కంప్లీట్గా చూడండి, చాలా డీటెయిల్స్ ఉంటాయి. నేను అక్షయ తృతీయ పూజ చేసుకున్నాను, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. అయితే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే వీడియోని ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో that నేను ఇంకా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు రావడానికి నాకు హెల్ప్ అవుతుందన్నమాట. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. సో మాకు ఇప్పటి వరకు గుమ్మాలకి పెయింటింగ్లు ఎందుకు వేయించడం కుదరలేదంటే, ఫస్ట్ మేము పెయింటింగ్లు వేయించే ఆయన గురించి చెప్పాలి. గోడలకి ఇంకా అన్నిటికీ కూడా పెయింటింగ్లు వేసే ఆయన ఎప్పుడు పేపర్ కొట్టడం, గోడలకి పెయింటింగ్లు వేయడం అలానే చేసి ఈ గుమ్మానికి జస్ట్ ఒక వార్నిష్ వేసేసి వెళ్ళిపోయారండి. సో అడిగితేనేమో మాకు ఈ పెయింటింగ్లు వేయడం రాదు, పెయింటింగ్ ఆర్టిస్ట్ని పెట్టుకోండి అని చెప్పారు. అండ్ ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇది మా ఫ్లోర్ది, థర్డ్ ఫ్లోర్ గుమ్మం అనమాట. నేను చెప్పాను ఇది పింట్రెస్ట్లో తీసి చూపించాను అనమాట. సో యాజ్ it is కావాలంటే సేమ్ అలానే వేశారు, నాకు చాలా బాగా అనిపించింది. సో ఇది నెక్స్ట్ డే అండి, అంటే అక్షయ తృతీయ రోజు. సో అక్షయ తృతీయ ముందు రోజు నేను మల్లెపూలు తీసుకొచ్చుకున్నాను. ఈ విధంగా మాల కట్టాను. సో మాలని <laughs> ఇగ్నోర్ చేసేయండి, అంటే చిక్కగా కట్టడం నాకు రాదు పూలమాల. సో ఏదో నాకు వచ్చిన విధంగా కట్టి వెంకటేశ్వర స్వామి వారి ఫోటోకి చక్కగా వేసేసుకున్నాను. ఇంకా చామంతులు వాటితోనే అలంకరణ చేసేసి దీపారాధన చేసుకున్నాను. మామిడి పళ్ళు, కొబ్బరికాయ నైవేద్యం పెడుతున్నాను. ఇంకా అన్నపరమాన్నం కూడా చేశానండి. క్షీరాన్నం అమ్మవారికి చాలా ఇష్టం కదా. అక్షయ తృతీయ రోజు లక్ష్మీనారాయణలు పూజ చేసుకుంటాము యూజువల్గా. సో ఆ విధంగానే నేను పూజ అది కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. చాలా బాగా అనిపించింది నాకైతే.
లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తర శత సహస్రనామాలతో చక్కగా మల్లెపూలతో పూజ చేసుకున్నానండి. 108 మల్లెపూలు పెట్టి చక్కగా పూజ అనేది చేసేసుకున్నాను. సో పూజ చేసుకోవడం వల్ల మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. ఇంకా ఫైనల్గా హారతి కూడా ఇచ్చేసాను అమ్మవారికి. నేను ఇంక ఈరోజు లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామం, గోవిందనామాలు ఇలా నాకు వచ్చిన నామాలన్నీ కూడా చదువుకొని చాలాసేపు అండి, దాదాపు ఒక వన్ అవర్ పాటు నేను పూజ చేసుకున్నాను అనమాట. చాలా రోజుల తర్వాత ఈ విధంగా నేను ఇంత పీస్ఫుల్గా పూజ చేసుకున్నాను. యాక్చువల్గా మార్నింగే, ఎందుకంటే మా అబ్బాయికి ఆల్రెడీ కొంచెం ఇప్పుడు ప్రిపరేషన్ హాలిడేస్ అండి, బెటర్మెంట్ కట్టాడనమాట. సో తను లేవలేదు మార్నింగే, ఇంకా మా వారు కూడా బయటికి వెళ్ళారు. నేను ఈ పూజ అనేది చేసుకున్నాను అనమాట ప్రశాంతంగా.
దగ్గరికి నేను 2 కొత్త పుస్తకాలు తెచ్చుకున్నాను. ఇది స్త్రీల వ్రత కథల పుస్తకం. ఇందులో చాలా నోములు నేను చేసేసాను. అవి ఏమేం నోములు చేశాను, ఇంకా ఏమేం చేయాల్సినవి ఉన్నాయి అన్నది నేను ఒక వీడియోలో మీకు డీటెయిల్డ్గా చెప్తాను. ఏమేం నోములు పట్టాము, ఎలా చేసుకున్నాం అన్నది ఒక డీటెయిల్ వీడియో ఒకటి చేస్తాను అనమాట. ఎవరికైనా యూజ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇది శ్రీమన్నారాయణీయం అనమాట. శ్రీ నారాయణ భట్ట తిరికృతము భాగవత సారము, శ్లోకములు, తాత్పర్యములు మొత్తం అన్నీ ఉంటాయి ఇందులోని. ఇది ఎందుకు తీసుకున్నానంటే ఇప్పటిదాకా దీనికి అసలు ఇది నాకు అంటే తెలీదు, ఎప్పుడు నేను వినలేదు, నాకు తెలీదు. ఈ మధ్య నాకు హెల్త్ బాగుండట్లేదు కదా, సరే నాకు ఒక ఆవిడ సజెస్ట్ చేశారు, శ్రీమన్నారాయణం చదువుకోండి, హెల్త్ బాగుంటుంది, చాలా మంచిది, ఇది చదివి చదివి చాలా మందికి హెల్త్ సెట్ అయిన వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు అని చెప్పారనమాట. అయితే ఇది చాలా సాంస్కృతిక పదాల్లో ఉన్నాయన్నమాట. మనం అంత అంటే గురోపదేశం లేకుండా మనం ఇదేమి అంత చదవలేము. నేనైతే ఏం చేస్తున్నానంటే ఆవిడ చెప్పిన దగ్గర నుంచి యూట్యూబ్లో పెట్టుకొని వింటున్నా. తప్పులు చదవకూడదు కాబట్టి. సో మొత్తం ప్రస్తుతానికి ఏం చేస్తానంటే ఒక్కొక్క శ్లోకాన్ని ఒక చాలాసేపు అలాగ కొంచెం స్లో మోషన్లో పెట్టుకొని వింటున్నాను అనమాట. అయితే నాకు ఇది ఎవరైతే చదవమన్నారో ఆవిడే దీనికి సంబంధించిన గురోపదేశం ఇది టెలిగ్రామ్లో ఒక ఆవిడ క్లాసెస్ చెప్తున్నారనమాట. ఒక గ్రూప్ ఉంది, ఆ గ్రూప్లో నారాయణీయం అని ఆ గ్రూప్లో ఒక ఆవిడ క్లాసెస్ చెప్తున్నారు. నిన్నే జాయిన్ చేశారు. సో అయితే ఆవిడ ఈ పుస్తకం కొనుక్కోమన్నారనమాట. కొనుక్కోండి, తప్పులు ఏమైనా ఉంటే మేము చెప్తాము, ఎందుకంటే అచ్చు తప్పులు ఉంటాయి. సో మేము చెప్పేటప్పుడు మీరు అక్కడ టిక్ పెట్టుకోవడమో రాసుకోవడమో పెన్సిల్తో చేయొచ్చు అని చెప్పారు. అందుకే నిన్నే క్లాస్లో జాయిన్ అయ్యాను. ఫస్ట్ శ్లోకం చెప్పారు. సో ఇంకా అంతేం నాకు రాలేదు, కూడబలుక్కొని చెప్తూ ఉండాలన్నమాట వాళ్ళతో పాటును. నిన్న జాయిన్ అవ్వడం కూడా ఒక హాఫ్ అన్ అవర్ లేట్గా జాయిన్ అయ్యాను నేను క్లాస్లో. 5 to 6 అనమాట క్లాస్ వచ్చేసి. సో చూద్దాం ఎంతవరకు నేర్చుకోగలుగుతానన్నది. అమ్మవారు స్వామివారి దయ వల్ల ఆరోగ్యం సెట్ అయితే చాలు, ఇంకా అంతకు మించి నేనైతే ఏం కోరుకోవట్లేదు. అందుకనే ఈ పుస్తకం తెచ్చుకున్నాను. ఈ పుస్తకం ఎందుకు తెచ్చుకున్నానంటే ఇది నా దగ్గర ఆల్రెడీ ఉండేది, బట్ మేము ఇల్లు మారినప్పుడు చెదలు పట్టేసి ఒక పుస్తకం పోయిందనమాట. అందుకని ఈ పుస్తకం కూడా తెచ్చుకున్నాను. సో అదండి అక్షయ తృతీయ పూజ ఈ విధంగా చేసుకున్నాను. ఈ పుస్తకాలు తెచ్చుకుని పక్కన పెట్టుకున్నాను. నిన్న క్లాస్కి వచ్చాను, ఇంట్రడక్షన్ క్లాస్ అయ్యింది. ఇవాళ నుంచి ఇంకా క్లాస్కి రెగ్యులర్గా అటెండ్ అవ్వాలన్నమాట, ఆన్లైన్ కాబట్టి. సో నో ప్రాబ్లం అనమాట. ఇప్పుడైతే అమ్మవారికి నైవేద్యానికి పరమాన్నం చేస్తున్నాను. పరమాన్నం చేసి నైవేద్యం పెట్టేసిస్తాను.
హలో అండి, పూజ అయితే అయిపోయింది. అక్షయ తృతీయ పూజ అయిపోయింది అనమాట. సో నేను ఇలా రెడీ అయిపోయాను. శారీ కడదాం అనుకున్నాను కానీ ఈ ఎండకి నా వల్ల కాదు. పట్టు డ్రెస్ ఎందుకు వేసానంటే ఈరోజు మా విడిదింట్లో ఉపనయనం ఉందన్నమాట. సో వాళ్ళు పిలిచారు, వెళ్ళాలి కదా, బాగుండదు లేకపోతే. సో వెళ్ళి కాస్త కనపడి టిఫిన్ తినేసి వచ్చాను అనమాట. అక్షయ తృతీయకి ఈ బంగారం కొనడం ఇవన్నీ ఎవరు పెట్టారో మనకు తెలియదండి, కానీ శాస్త్ర ప్రకారంగా బంగారం కొనకూడదంట. బంగారంలో శని ఉంటాడు. సో అందుకని చాగంటి గారి ప్రవచనం విన్నాము. సో ఒకవేళ కొందాం అనుకున్నా కొనే సీన్ లేవులేండి, బంగారం అంతలో వెళ్ళి కూర్చుంది. సో అదనమాట సంగతి. మీరేమనుకుంటున్నారు, మీ పర్సనల్గా మీ ఒపీనియన్ ఏంటన్నది నాకు కమెంట్ చేయండి. సో వీడియోస్ అనేవి వ్లాగింగ్ స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా రోజు ఏదో ఒక కంటెంట్ దొరుకుతుంది. సో నిన్న
అతి తక్కువ ధరలకే
చూసారా, నేను ఏదైనా మాట్లాడదాం
కంటి ఆపరేషన్లు ఇంకా లేజర్ ద్వారా చికిత్స చేయబడును. అన్ని రకాల కళ్ళజోళ్లు అతి
ఇదండి అక్షయ తృతీయ రోజు ఈ విధంగా అయ్యింది. మీరైతే ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నారు అక్షయ తృతీయ? సో నాకు తెలుసు నా వాయిస్ చాలా డిస్టర్బెన్స్ వస్తుందని, ఇంకా ఇంతకు మించి నా దగ్గర వేరే ఆప్షన్ లేదు. ఈ వీడియో ఇలానే రాగానే పెట్టేస్తాను, కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. సో నాది నలుపూసలు చూసారా, నేను రీసెంట్గా తీసుకున్నాను. చాలా బాగుంది కదా. వైజాగ్ వెళ్ళినప్పుడు మొన్న తీసుకున్నాను అనమాట. అక్కడ 50% ఆఫర్ ఉంటే నాకు ఇది చాలా తక్కువకే పడింది, గుర్తులేదు అన్ని చాలా వరకు జుమ్కాస్ అవన్నీ తీసుకున్నాను కదా, అది వేరే వీడియోలో చూపిస్తాను. సో అదండి ఈ వీడియో.
సో విడిదింట్లో ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, ఉపనయనం అండి. నేనైతే వెళ్తున్నాను. ఈ ఎండకి ఎక్కువగా రెడీ అవ్వలేమండి, సింపుల్గా ఈ విధంగా రెడీ అయ్యాను. ఇలాంటి టైప్ ఆఫ్ డ్రెస్సెస్ ఒక 2-3 పెట్టుకున్నాం అనుకోండి, అంటే మన ఇళ్ళల్లో ఫంక్షన్స్కి ఎలాగో మనం శారీస్ ప్రిఫర్ చేస్తాము. ఇంకా బయట వాళ్ళ దానికి ఎవరైనా ఇలా అప్పటికప్పుడు పిలిచినప్పుడు ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట డ్రెస్సెస్ వేసుకుని. సో ఫైనల్గా ఈ గుమ్మాలకి పెయింటింగ్ వేయించే ఆయన నెంబర్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మీరు ఎక్కడికి రమ్మన్నా వస్తారండి. న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకునేటప్పుడు మీరు గుమ్మాలకి ఈ విధంగా పెయింటింగ్లు వేయించుకోవాలనుకుంటే వస్తారనమాట. ఆయనకి ఫోన్ చేయండి, ఆయన పేరు మధు అనమాట. మనం అమౌంట్ ఎంత ఇచ్చామన్నది కాదండి, మనకి అవుట్పుట్ ఎంత బాగా వచ్చింది అనేది ముఖ్యం అనమాట. నేనైతే అదే బిలీవ్ చేస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది ఇతను వేసే ఇదనమాట. సో ఫైనల్గా అవుట్పుట్ ఇలా వచ్చింది. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి.
అంతే వీడియో. వీడియో నచ్చిందా? నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.